నఖశ్రీ సన్నద్ధస్తబకనిచిత స్వైశ్చ కిరణై: పిశఙ్గైః కామాక్షి ప్రకటితలసత్పల్లవరుచిః సతాం గమ్యః శఙ్కే సకలఫలదాతా సురతరుస్త్వదీయః త్వదీయః పాదోయం తుహినగిరిరాజన్యతనయే.
పర్వతరాజపుత్రివైన ఓ కామాక్షి, గోళ్లకాంతుల నెడి పూలగుత్తులతో కూడిన ఎర్రని కిరణముల చిగుళ్ళు గల సద్గమ్యమైన సకల ఫలముల నొసగు నీ పాదము దేవతావృక్షమని ఊహించు. అమ్మవారి పాదము కల్పవృక్షంగా సంభావింపబడింది. ఇక్కడ పాలసముద్రమున దేవతావృక్షములు పుట్టిన వనుట పౌరాణిక సమ్మతము. మందార సంతాన పారిజాత హరిచందనములు దేవతావృక్షాలు. స్వర్గోద్యానమైన నందనవనమున ఉంటాయవి. కదమ్మ వృక్షమునకు సురవృక్షమని వ్యవహారం ఉన్నది. వటాశ్వత్థ దేవదార్వాది మహావృక్షముల దేవతారూపమును పూజించుట భారతీయ ఆచారం. దేవతా వృక్షములు కోరికలు నొసగును, అందువలన అవి కామిత ఫలదము. దేవతావృక్షములను దేవతలతో పాటు మహాప్రళయమును నశించునట్టివే కావున అవి శాశ్వతమైన మోక్షమును ఫలము ఇయ్యవు. అమ్మవారి పాదము శాశ్వతము, అంచేత మోక్ష ఫలమును కూడా ఇస్తుంది. అంచేత అది సకల ఫలదము అని చెప్పబడినది.
వషట్కుర్వన్ మాంజీరకకలకలైః కర్మలహరీ హవీంషి ప్రోద్దండం జ్వలతి పరమజ్ఞానదహనే మహీయాన్ కామాక్షి మహీయాన్ కామాక్షి స్ఫుటమహసి జోహోతి సుధియాం మనోవేద్యాం మనోవేద్యాం మాతస్తవ చరణయజ్వా విజయతే.
తాత్వికపరమైన చింతనలోని అద్భుతమైన శ్లోకం. ఎంత అద్భుతం అంటే ఒకసారి చూడండి. అమ్మవారి పాదమునందలి మంజీరముల కళకళ ధ్వనియే వషట్కార ధ్వని అంటాడు. విశ్వం విశ్వం విష్ణుర్ వషట్కారో. ఈ వషట్కారం అన్నది యజ్ఞానికి సంబంధించినది. కర్మ ప్రవాహములే హవిస్సులంటాడు. పరమజ్ఞానమే అగ్ని. అది స్పష్టంగా జ్వలించుచుండగా జ్ఞానుల మనస్సనడి వేదిక యందు హవిస్సుల హోమమునర్చుచున్న ఆ పాదమనడి యజమానుడు సర్వోత్కర్షముగా వర్ధిల్లుతూ ఉంటాడు. వషట్కారపూర్వకంగా యజ్ఞముల హోమం చేయబడుతుంది. వషట్కారముతో పాటు యజామహే వంటి 4-5 అక్షరములు గల, స్వాహ వంటి 2 అక్షరములు గల శబ్దములతో కూడా హోమం చేస్తారు. హోమం చేసేటప్పుడు మంత్రోచ్చారణ ధ్వనులలో వషట్ అనున్నది ఒకటి. అమ్మవారి మంజీరనాదమే ఇక్కడ వషట్కారమైనది అంటాడు. జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా అన్నది భగవద్గీతలోని మాట. జ్ఞానాగ్ని కర్మ ప్రవాహముల కాల్చును అన్నాడు. జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి అంటాడు శ్రీకృష్ణుడు అర్జునుడితో. ఆ జ్ఞానాగ్ని సాధక మనస్సు అను వేదిక యందు ప్రతిష్ఠింపబడుతుంది. సాధకులు అనాదిగా నాచరించుచున్న కర్మ ప్రవాహములనడి హవిస్సుల నమ్మవారి పాదమను యజ్ఞకర్త వ్రేల్చును. హవిస్సులు హుతములగు కొలది జ్ఞానాగ్ని ప్రోద్దండముగా ఉంటుంది. వెలుగు ప్రస్ఫుటమగుతూ ఉంటుంది. యజమానుడు వెలిగిపోతూ ఉంటాడు. ఆ దృశ్యం చూడాలి, చూడలేకపోయినా కనీసం భావించాలి. యజ్ఞకర్త యందు మనకు పూజ్యభావం కలుగుతూ ఉంటుంది. ఇందు సావయవ రూపకాలంకారం ఒప్పుచున్నది. తైత్రీయంలో ఆత్మా యజమాన అంటాడు. తదనుగుణంగా అమ్మవారి పాదం ఆత్మరూపమైనదని ఈ శ్లోకమునందలి అంతర్యాగ రూపణమున స్ఫురిస్తూ ఉన్నది. అంతర్యాగము అంటే ఆత్మా యజమాన.
మహామంత్రం కించిన్మణికటకనాదైరివ జపన్ క్షిపన్ దిక్షు స్వచ్ఛం నఖరుచిమయం భాస్మనరజః నతానాం కామాక్షి నతానాం కామాక్షి ప్రకృతిపటురుచ్చాట్య మమతా పిశాచీం పాదోయం ప్రకటయతి తే మాంత్రికదశా.
అందెల చప్పుడుతో ఏదో ఒక మహామంత్రమును జపించుచూ దిక్కులయందు స్వచ్ఛమైన నఖముల కాంతి ఎనడి బూడిదను వెదజల్లుచూ స్వభావసిద్ధమైన పటుత్వము గల అమ్మవారి పాదము నమస్కరించు వారి మమకారమును పిశాచము యొక్క ఉచ్చాటనమునరించుచూ మాంత్రిక స్థితిని ప్రకటిస్తున్నది అంట. ఏమిటండి మహామంత్రాలంటే? ప్రణవము, గాయత్రి, శివ పంచాక్షరి, శివ షడక్షరి, సౌర సప్తాక్షరి, నారాయణాష్టాక్షరి, వాసుదేవ ద్వాదశాక్షరి, దేవీ నవావర్ణము, దాని గాయత్రి, దాని గుప్తరూపమైన పంచదశి, షోడశి మొదలగునవి మహామంత్రాలు అంటాడు. ఉచ్చాటనాదులను నొనరించు మాంత్రికులు మంత్రజపమునింత సంఖ్యలో నొనరించి కొన్ని తంత్రానుసార క్రియలను నొనరిస్తూ ఉంటారు. వాటిలో బూడిద చల్లడం ఒకటే. భూతపిశాచములు ఉచ్చాటనార్హములు. అవి ఉన్న చోట జపము చేయు మాంత్రికునికి మనోవైకల్యాది విఘ్నములు ఏర్పడుతూ ఉంటాయి. అందుచేత కొన్ని మంత్రములు జపిస్తూ బూడిద చల్లినచో అవి ఆ చోట నుండి వెళ్ళిపోతాయి. అలా వెడలిపోవునట్లు చేయుటయే ఉచ్చాటనం అంటారు. అమ్మవారి పాదపద్మము నమస్కరించు వారి మమకారమును తొలగిస్తుంది. మమకారమునందు పిశాచత్వం ఆరోపింపబడినది ఇక్కడ చాలా ఆశ్చర్యం. గోళ్లకాంతి యందు భస్మరజస్వ ఆరోపింపబడినది. అలాగే అమ్మవారి పాదమునందు మాంత్రికత్వముత్ప్రేక్షింపబడినది. మమకారమును తొలగించుట పిశాచములను ఉచ్చాటనమునర్చుట కన్నా క్లిష్టతరమైన కార్యం. అంచేత సాధారణ మంత్రములిందు పనికిరావని మహామంత్ర శబ్దాన్ని ఇక్కడ చెప్పారు.
ఉదీతే బోధేందౌ తమసి నితరాం జగ్ముషి దశా దరిద్రాం కామాక్షి ప్రకటమనురాగం విదధతి సితేనాచ్ఛాద్యాంగం సితేనాచ్ఛాద్యాంగం నఖరుచిపటేనాంఘ్రియుగళీ పురంధ్రీతే మాతః స్వయమభిసరత్యేవ హృదయం.
జ్ఞానచంద్రుడు ఉదయించుచుండగా, అజ్ఞానమును చీకటి చెదిరిపోవుచుండగా, అనురాగమును సృష్టీకరించుచూ గోళ్ళకాంతి అనడి తెల్లని దుప్పటితో శరీరమును కప్పుకొని అమ్మవారి పాదయుగళియను స్త్రీ హృదయమును అభిసరించుచునేయున్నది.
దినారంభః సంపన్నలిన విపినానామభినవో వికాసో వాసంతః సుఖవిపికలోకస్య నియతం ప్రదోషః కామాక్షి, ప్రదోషః కామాక్షి ప్రకటపరమజ్ఞానశశినశ్చ కాస్తి త్వత్పాదస్మరణమహిమా, త్వత్పాదస్మరణమహిమా శైలతనయే.
పర్వతపుత్రివైన ఓ కామాక్షి, సంపదలనెడి కమలములకు నూతన ప్రభాతము, సత్కవి కోకిలలకు వసంత వికాసము, పరమజ్ఞానచంద్రునకు రాత్ర్యారంభమునైన నీ పాదస్మరణ మహిమ ప్రకాశించుచున్నది. పాదస్మరణ మహిమయందు ప్రభాత వసంత వికాస ప్రదోషముల ఆరోపము చేయబడుటచే మాలా రూపకాలంకారం ఏర్పడినది. మూడు ఆరంభాల గురించి చెప్పాడు. దినారంభము, సంవత్సరారంభ రూపమైన వసంత ఋతువు యొక్క వికాసము, రాత్రి యొక్క ఆరంభ రూపమైన ప్రదోషము, మూడు గొప్పవే. ఈ మూడు కాలఖండముల ఆరంభములగుటచే అమ్మవారి పాదస్మరణ మహిమ సార్వకాలికమని తెలియుచున్నది. పాదస్మరణమునర్చిన వారి పుణ్యప్రభావము సార్వకాలికమైన అమ్మవారి చరణ సాన్నిధ్యమును కలిగించుననియు వ్యంగ్యమవుతున్నది. ఇది ప్రాతస్మరామి. అమ్మవారి పాదస్మరణ మహిమ అనేది సామాన్యమైనది కాదు.